అంతేకాకుండా ఆక్టోరియం ఆడిటోరియం కాంపౌండ్ వాళ్ళు రిక్వెస్ట్ ఫర్ శాక్షన్ ఆఫ్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇంట్ కదిరి కాన్స్టిట్యూన్సీ ట్రాన్స్ఫార్మేటివ్ ఇంపాక్ట్ ఆన్ లైఫ్ ఆఫ్ రూరల్ ఫుడ్ స్టూడెంట్స్ అని చెప్పేసి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది ఎప్పుడు ఇరవై రెండు ఎనిమిది ఇరవై నాలుగులో దాని మీద అండర్ ప్రాసెస్ కిందనే ఉంది ఈ డేటా కూడా మీకు ఇస్తాను మీరు కూడా తీసుకుంటారు రిక్వెస్ట్ ఫర్ శాంక్షన్ ఆఫ్ ఆడిటోరియం అండ్ కాంపౌండ్ వాల్ టు వేమన గవర్నమెంట్ హై స్కూల్ ఇన్ కది దానికి కూడా రిపోర్ట్ ఈజ్ అవేటెడ్ ఫ్రమ్ డిఎస్సి వైట్ మెమో నెంబర్ అండర్ ప్రాసెస్ అని చెప్పేసి ఉంటున్నారు ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనికి నేను సిఎస్ఆర్లో కూడా పెట్టున్నాను ఆ సిఎస్ఆర్లో మంజూర్ అయింది కాంపౌండ్ వాళ్ళకి కొందరిలోనే కాంపౌండ్ వాళ్ళు కడతాం అది వాళ్ళకి ఇచ్చినటువంటి మాట మీద కాంపౌండ్ కడతాం ఆడిటోరియం కూడా కడతాం ఇంజనీరింగ్ కాలేజ్ కరీర్ కాన్స్టిట్యూన్సీ మళ్ళీ కూడా ఒకటి ఇరవై ఐదులో ఇచ్చినాం మళ్ళీ అది కూడా మళ్ళీ ఆయన దాని కోసం పెట్టున్నాను ప్రాసెస్ చేయమంటే ఈ రకంగా మంత్రులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం నుండి బాధ్యత కలిగినటువంటి వాళ్ళు మంత్రులు అవుతే ఈ రకంగా ఉంటుంది పనికి ఒక అకౌంటబిలిటీ ఉంటుంది మేము కూడా ప్రజలకు మేము చేస్తున్నామని చెప్పుకోవడానికి ఒక వెసులుబాటు ఉంటుంది అంతేకాకుండా ఈరోజున హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు ఇస్తా ఉన్నాం కొంతమంది నాకు మధ్యలో హౌస్లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు చేసినారు వాళ్ళందరికీ మీ ద్వారా తెలియ చెప్తాను మీరు ఆలోచన పెట్టుకున్నక్కర్లా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా అప్పు ధనియా చెరువు చెరువు వరకు కూడా నీళ్ళు ఇస్తా ఉన్నాము మీకు కొండారెడ్డి చెరువుకి కొద్దిగా పైపులు పెట్టి వదిలినాము మీరు కొంచెం పేపర్లో వచ్చిన పైన పెట్టారా అని చెప్పేసి ఒక స్ట్రాటజీగానే పోతున్నాం దానికి మీకు వందకు వంద శాతం కొండ రెడ్డి చెరువు కూడా నిండుతోంది ఈ నీళ్లు ఈ వారం రోజులకు పది రోజులకు ఆగిపోవు వచ్చే రెండు నెలల పాటు నీళ్ళు ఇస్తూనే ఉంటాం కాలువల ద్వారా చెరువులన్నీ నిండే వరకు చెరువులన్నీ నిండడానికి ఇంకో ఇరవై రోజులు ముప్పై రోజులు చాలా నా దృష్టం మేము రెండు నెలలు నీళ్ళు ఇవ్వడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నాము ఇంజనీరింగ్ అధికారులతో సీఈ గారితో కూడా చర్చించడం జరిగింది కాబట్టి తలుపుల మండల వాసులు ఎక్కడ కూడా భావానికి లోను కావద్దండి నీళ్లు సరిగ్గా ఇవ్వరేమో లేదంటే కొద్దిగా ఇచ్చే సాగుతారేమో అదంతా గత ప్రభుత్వం యొక్క ఆలోచన పుణ్యులెత్తేసి మూసేసేది అది కాదట మాకు ఒక నిబద్ధత ఉంది ఖచ్చితంగా ప్రతి చెరువుకు నీళ్ళు ఇస్తా ఉన్నాము అంతేకాకుండా మళ్ళీ చెప్తున్న ఇప్పుడు గడి గతంలో ఓల్డ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దీన్ని కూడా మొన్న పాత కలెక్టర్ గారు పోయే ముందు కు ఆర్డర్ తీసుకుంటారు అంతే స్థాయిలో పెద్ద స్కూల్ ఉంది ఈ పెద్ద స్కూల్ని కూడా డెమాలేషన్ కోసం ఆర్డర్ తీసుకుంటారు వచ్చే రోజుల్లో పీపీపీ మోడల్లో ఇక్కడ గెస్ట్ హౌసెస్ నిర్మించాల మున్సిపాలిటీ ద్వారా అని చెప్పేసి కూడా ఆలోచన చేస్తారు ఆ రకంగానే మా అడుగులు ఉంటాయి వచ్చే రోజుల్లో నిర్మాణాత్మకంగా పనులు చేపడతారు అంతేకాకుండా మున్సిపాలిటీకి కొత్తగా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం అంతేకాకుండా కదిరి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా మంజూరు చేయమని చెప్పి కోరినాము వందకు వంద శాతం మంజూరు చేయబోతున్నాను అది కూడా తొందరలోనే వస్తుంది ఇవన్నీ కూడా ఈ పది రోజుల సమావేశాల సందర్భంగా మేము చేసినటువంటి పనులని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తాం ఇంకా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బంది కొన్ని ఉన్నాయి అదేంటంటే గడచిన మా ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద గ్రామీణ ప్రాంతంలో రోడ్లు తీసుకొచ్చిన మరికొమ్మదిండి మీద తలుపులు రోవర్స్ తలుపుల మండలం అంతే స్థాయిలో చాలా చోట్ల గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చినాం పంచాయతీరాజ్ రోడ్ల మీద వీటన్నిటి మీద వేసేసి కాంట్రాక్టర్లు బిల్ చేసుకొని క్రీమ్ అంతా తినేసి వెళ్ళిపోయినాను అది వరకు క్లోజ్ గాలా కొత్త వరకు పిలిచేక లేదు దాన్ని పూర్తిగా క్లోజ్ చేసి మళ్ళీ కొత్త వరకు పిలిచాలని చెప్పేసి కూడా ప్రతిపాదన సిద్ధార్థం చేసినా మంత్రి గారికి కూడా తెలియజెప్పడం జరిగింది సిఈ గారిని కూడా పిలవడం జరిగింది ఆయన మొదటి వారంలో ఇక్కడ రాబోతున్నాడు దాని మీద కూడా పూర్తి స్థాయిలో వచ్చే మూడు నాలుగు నెలల కాలంలో అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తాం మొన్నటి మొన్న నియోజకవర్గం నుంచి బలిజపులస్ బలిజ సంఘం వారు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కదరిక ఆహ్వానించడం కోసం రావడం జరిగింది ఆయన వాళ్ళ మామూలుగా విగ్రహం అనేది కానీ విగ్రహం ఒకటే కాదు మా దేవుడికి మా దేవస్థానానికి రమ్మని చెప్పేసి పిలవడం జరిగింది ఆయన కూడా దానికి సంబంధించినారు డేట్లు రెండు నెలల్లో డేట్ ఫిక్స్ చేస్తామని చెప్పుకున్నాను రెండు నెలలోనే ఉంటుంది భవిష్యత్తు ఎంజటివ్ డేట్ అయితే ఒక వారం లోపల మీకు తగ్గితే భవిష్యత్ దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాను ఆయన రాగా ఈ ప్రాంత ప్రజలకు మంచి చేస్తుందని ఆలోచన చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఆయన వచ్చిన తర్వాత ఆయన సంబంధిత శాఖకు సంబంధించినటువంటి పనులు కూడా మనకు ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను కొంచెము మంచి జరుగుతుంది నియోజకవర్గానికి అని కూడా ఆలోచన చేస్తూ అంతేకాకుండా మన దేవస్థానానికి ప్రభుత్వలు వస్తూ పోతూ ఉంటే ఈ ప్రాంతం గురించి ప్రాశస్తం పెరుగుతుంది వస్తుంది విజిబిలిటీ పెరుగుతుంది అనేది మా తపన బులస్తులు కూడా చెప్తున్నాను మీరు ఆతృతతో ఉన్నారు నాకే మళ్ళీ రెండుసార్లు ఫోన్ చేసి కేటీ చెప్తారు ఏం చేయొద్దండి నేనే ఫోన్ చేస్తాను ఆయన వైరల్ ఫీవర్ వచ్చింది అదర్వైజ్ సెవెన్ ఎయిట్ నైన్ అనేది ఒకటి ఆలోచన చేస్తున్నారు కానీ మరి ఆ టెంటిటివ్ డేట్ డేట్స్ కన్ఫర్మ్ కాలేదు ఖచ్చితంగా ఈ అక్టో ఈ అక్టోబర్లోనే ఉంటుంది మీకు కూడా మళ్ళీ రెస్పీట్ పెట్టి తెలియజెప్తాను ప్రజలందరికీ కూడా తెలియజెప్తాను ఇవన్నీ కూడా రీసెంట్గా ఎయిట్ టెన్ డేస్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా మీకు అందరికీ ప్రజలకు తెలియజేస్తాను దీనికి తగినట్టు ఆన్ ద అదర్ హ్యాండ్ వైఎస్ఆర్సిపి పార్టీ రోజుల అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రజల్లో రాజకీయ వర్గాల్లో ఉత్సుకత ఉంటుంది మా ఎమ్మెల్యే పది రోజులు పోయినాడు పది రోజులు ఏం చేసినాడు నియోజకవర్గం గురించి ఏ రకమైనటువంటి చర్చలు చేసినాడు ఏం పనులు చేసుకొచ్చినాడ ఉత్సుకత అయితే ఖచ్చితంగా ఉంటుంది గతంలో ఈ రకమైనటువంటి ఒక సాంప్రదాయం అయితే లేదు కానీ నేనే కొత్తగా ఈ సాంప్రదాయానికి తెరలేపాలని చెప్పేసి ఆలోచన చేస్తాను గడిచిన పది రోజుల అసెంబ్లీ సమావేశాల్లో మన నియోజకవర్గానికి మీకు అందరికీ కొన్ని వాస్తవాలు ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు చెప్పాల్సిన బాధ్యత బాగుంది మొదటిగా ఎప్పటి నుంచో ఈ నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఆ ప్రభుత్వ యాగంలో ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అతిపెద్ద అవినీతి జరిగింది హౌసింగ్ దాని కేంద్ర బిందువు హుటాబులా తలుపులో మనం దాదాపు ఎవరైతే నిజంగా అతిదాకాలో ఉన్నటువంటి నిరుపేదల ఆశ చూపి వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు తెలియకుండానే ఆ రోజున ఉన్నటువంటి టెక్నాలజీలో బాగా రోజు అప్డేట్లు ఏం మనం ప్రభుత్వం వాళ్ళ రేషన్ కార్డు తీసుకొని దాన్ని కొంతమంది నాయకులు కొంతమంది దళారులు అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు మా నాయకులు కాదు ఆ రోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ దళారులు ఉమ్మక్కై అయ్యి పేదవాడి నోట్లో కూలు లాగేసుకుని మరి గో చేసినారు వాళ్ళకి కావాల్సినటువంటి ఇల్లని అన్యాయంగా వాళ్ళ గిరిజర్ వాళ్ళు నిరుపేదలు కూలిపోయేటువంటి వాళ్ళు దాని మీద గా ఎంక్వైరీ కూడా జరిగింది రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాలని చెప్పేసి కూడా ఆలోచించేసి ఇవన్నీ అక్కడ ఉన్నాయో ఏ కోల్డ్ స్టోరేజ్ తెలియదు కానీ ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన పది నెలల పదిహేను నెలల కాలంలో మన ఇంటికి మన ఎమ్మెల్యే అని చెప్పేసి పోతే కొన్ని చోట్ల మాకు ఇప్పటికి కూడా ఆ ఫిర్యాదులు అయి మాకు ఇల్లు లేదు మంజూరు అయిందని చూపిస్తూ ఉంది గతంలో దీనికి కారణం ఏమని హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ సంప్రదిస్తే గతంలో ఏదైతే ఈ స్కామ్ జరిగిందో వీళ్ళ పేరు మీద వేరే వాళ్ళు శాంక్షన్ చేయించుకొని బిల్లు అయినట్టు చూపించేసి బిల్లు అయినట్టు కాదు బిల్లు చేసుకొని బిల్లు కట్టేసినట్టు చూపించేసి అధికారులతో కూడా కుమ్మక్క రాజకీయ నాయకులతో కుమ్మక్క డబ్బు కాజేసినటువంటి పరిస్థితులు ఈరోజు పేదలకు నిజంగా ఇల్లు లేనటువంటి పేదల్ని కటిక దరిద్రంలోకి తోసేసినటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితాన్ని అంధకారం లేకి నెట్టేసినటువంటి పరిస్థితి ప్రభుత్వాలు పేదలకు మంచి చేయాలా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఇల్లుండల్లా ఈ రోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటం నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటం ప్రభుత్వము హౌసింగ్ పేరే హౌసింగ్ ఫార్ ఆల్ అని పెట్టున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కడికి ఇల్లు ఉండాలనే ఆలోచనతోనే ఇల్లుని మంజూరు చేసేటువంటి కార్యక్రమం ఇటువంటి పరిస్థితుల్లో సందిగ్ధ వస్తలో ఉన్నటువంటి వారికి ఎవరైతే వాళ్ళ పేరు మీద తెలియకుండా వేరే వాళ్ళ ఇల్లు ఇళ్ళ డబ్బులు రాజేసి ఏదైనా సిస్టమ్ సిస్టంలో వాళ్ళ యూజర్ ఐడి కానీ లేదంటే వాళ్ళది ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేసి చూస్తే లింక్ అయ్యేసి ఆల్రెడీ హౌసింగ్ ఇచ్చినట్టు చూపిస్తూ ఉంది దేని మీద సంబంధిత మంత్రి గారు మంత్రి పార్శారథి గారి కోరిక పాఠశారథి గారు దృష్టికి తీసుకోగా మీకు జ నిజంగా జరిగి ఉంటే మొత్తం డేటా నాకు ఇవ్వండి దాని మీద ఎంక్వైరీ చేయించేసి వాళ్ళ మీద చర్యలకంతా పక్కన పెడితే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తున్నాం కానీ చర్యల కంటే ఎక్కువగా ఆ నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాము దీనికి ఏదో ఒక రకంగా మార్గం చూపించమని చెప్పుకొచ్చాము వందకు వంద శాతం వాళ్ళందరికీ కూడా అర్హులై ఉండి నిజంగా మోసపోయి ఉంటే మాత్రము దీని మీద ఎంక్వైరీ చేయించేసి ఆ డేటా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తాను మీరు ఎవరైనా మోసపోయి ఉంటే మీ అర్జీలు మా చేతికి ఇవ్వండి గతంలో ఈ రంగం మోసపోయినా మాకు ఇల్లు లేకుండా ఇంక చేస్తారని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారనేది మా కంప్లైంట్ ఇవ్వండి మీ వివరాలు మాకు ఇవ్వండి ఆ వివరాల మీద సంబంధిత మంత్రివర్యులు గారు ఒక నివేదిక తెప్పించుకొని అర్హులైనటువంటి వాళ్ళు మోసపోయినటువంటి వాళ్ళు నిజంగా ఇల్లు లేకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం మొదటిగా ఈ నియోజకవర్గం పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టి టూ పాయింట్ ఓ ప్రజల జీవితాల్లో ఒక పెరుమార్పులు తీసుకురాబోతుంది ఇట్స్ గేమ్ చేంజ్ గతంలో నాలుగు స్లాబ్లు ఉండేది రెండు స్లాబ్ల విధానాన్ని చూస్తుంది మీరు ఈరోజు పేపర్ చూసిన నేను రాగానే మెయిన్ పేపర్లో మామూలుగా దసరాకు దీపావళికి ఎలక్ట్రానిక్ కంపెనీలు ఎల్జీ కానీ శాంసంగ్ కానీ టీవీ కంపెనీలు రెఫ్రిజిరేటర్ కంపెనీలు అదే రకంగా ఎలక్ట్రానిక్ షాప్స్ అడ్వర్టైజ్మెంట్స్ ఎప్పుడు కూడా మా దగ్గర తక్కువ ధర అని చెప్పేసి ఫెస్టివల్ ప్రైజ్ ఒకటి పెడతారు సారా పెట్ల ఓల్డ్ జిఎస్టీ న్యూ జిఎస్టీ స్లాబ్ పెడతా ఉన్నాను దట్ ఈజ్ అ చేంజ్ దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయానికి గండిపడే ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి కూట ప్రభుత్వం ఈ జీఎస్టీ టూ పాయింట్ ఫోర్ని ఆహ్వానిస్తాను ఎందుకంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనే ఆలోచన ప్రజలకు నా రూపాయలు డబ్బులు మిగిలల్లా తద్వారా వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి సాధిస్తారని ఆలోచన రోజున మళ్ళీ ఒకటి ఏదైతే పవర్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో పవర్ తగ్గిస్తానమని పవర్ మినిస్టర్ కూడా గుడ్బాటి రవి ప్రెస్ మీట్ పెట్టి మరి తెలియజెప్పడం జరిగింది దాదాపు వెయ్యి కోట్ల రూపాయలకి ఇంకో ఆదా అవుతుంది రాష్ట్రానికి రాష్ట్ర రాష్ట్ర ప్రజల మీద భారం దొరుకుతుంది ఈ కోర్టు గత పాలకులు కరోనా టైంలో అసలు కళ్ళకు కనపడకుండా వైరస్ సంచరిస్తా అంటే అసలు వీళ్ళకి ముట్టుకునే వరకు బిల్లు ముట్టుకునే వరకు షాక్ కూడా కొట్టకుండా ఒకటేసారి రేటు పెంచి బిల్లు చేతిలో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి కొడుకుంటారు మీరు అడగకుండా అనే రేట్లు తగ్గించేసి మీకు మళ్ళీ మీ మీద ఆర్థిక భారం తగ్గిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇది గత ప్రభుత్వానికి మా ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తారు మొన్న రోజున హౌస్లో బాలకృష్ణ గారు కూడా మాట్లాడినది బహుశా ఆయన భావము సరైంది భావ ప్రకటనలు మీరు వినేది మామూలుగా ఏ ఏమ్మ అంటే నీ అమ్మ అనేట్టు కొంతమంది వినపడుతుంది అది వాని ఆలోచన విధానం కానీ మేము వీ కెన్ హెల్ప్ ఆయన చెప్పదలుచుకునింది ఏంటంటే కాంబినేషన్ శ్రీనివాస్ గారు చెప్పిందానికి ఆ రోజున ఎవరూ బలవంతం చేయలేదు ఎవరు కూడా దానికేమీ బలవంతం చేసి పిలవలేదు అనే మాట తెలియజెప్పదలుచుకున్నాం అంతేగాని ఆయన ఎవరిని కించపరిచి మాట్లాడే ఉద్దేశం ఆయనకు లేదాను ఒక గ్లాస్లో మందు ఇంకా ఇంకా మాట్లాడుతున్నారు వగైర్ వగైరాలు అది మీ విఘ్నత వదిలేస్తున్నా మీ ఆలోచన విధానం అంతే మీరు ఇన్ని మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించలేకపోతున్నారు ఈ ప్రభుత్వం పనిచేయలేదని ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం లేదని చెప్పలేకపోతున్నారు ఈ ప్రభుత్వం సంక్షేమం అమలు చేయడం లేదని చెప్పలేకపోతున్నారు ఈ సంక్షేమము అభివృద్ధి చేయలేదని చెప్పలేకపోతున్నారు మీరు చేయగలిగిందల్లా కుటిలయత్నాలు కుంటి సాకులు అడ్డగోలు వ్యవహారాలు ఇంతే కానీ సరైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవసరం పరిస్థితులు మీకు లేవు ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టు ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పేసి నువ్వు అసలు ఈ వ్యవస్థలో ఉండకూడదనే ప్రజల్ని పదకొండు సీట్లు ఇచ్చింది నువ్వు ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోయినా ఇంకో చోటుకి పోయినా అంతరిక్షయినా రాదు జగన్మోహన్ రెడ్డి నీకు ఇవ్వాల్సింది ప్రజలు వాళ్ళు ఇవ్వకూడదు అనుకున్నారు ఇవ్వాలి షుడ్ వెయిట్ ఫర్ అర ఫైవ్ ఇయర్స్ స్టార్ ఐదు సంవత్సరాల వరకు వెయిట్ ఉండాల్సింది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందం ఇది ఎవరైనా కూడా అంతే ఇది చాలా ఎక్స్పెన్సివ్ మిస్టేక్స్ మేము కూడా ఒకసారి ఓటేసి వచ్చి ఇంట్లో ఓ చెప్తా మనిషిని ఎమ్మెల్యే పరిస్థితి గెలిపించింది తప్పదు అటువంటి తప్పిదాలు చేసినావు కానీ నువ్వు చేసినటువంటి పరిపాలన నీకు ప్రజలు నమ్మకంతో అందిస్తే ప్రజలు పిచ్చోళ్ళని నువ్వు అనుకున్నావు నువ్వే నువ్వే ఆ రకంగా ఏ మేము ఈ రకంగా ఏ మారినావు ఐదేళ్ళు ఏడాల్సిందే వాడు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ కర్మ వచ్చేవాళ్ళు కానీ నువ్వు ఏమారినావు నువ్వు ప్రజలు ఏమాడతారనుకున్నావు ప్రజలు ఏ కాబట్టి నీకు ఆ పరిస్థితి వచ్చింది దాన్ని నువ్వు గౌరవించకుండా శాసన మండలిలో మాత్రము గొంతుంది కదా అని చెప్పేసి యాశాస్తాం నువ్వు నిబద్ధత కలిగిన వ్యక్తి అయితే అక్కడెందుకు పోతున్నావు అక్కడెందుకు వస్తున్నారు మీరు ఇక్కడెందుకు రావట్లేదు నువ్వు యాజ్ అన్ ఎమ్మెల్యే కూడా నువ్వు రిప్రజెంట్ చేయాల్సింది అపోజిషన్లో అది నీ బాధ్యత కనీస బాధ్యత ఓట్లు వేసుకున్న తర్వాత ఇటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు పనికి వస్తాడా పనికిరాడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు గెలుచుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము మీరు మాట్లాడే మాట కుట్ల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది ఏదో కమ్యూనిటీస్ మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టల్లా పార్టీల మధ్యన చిచ్చు పెట్టాలా సయోధ్యగా ఉన్నటువంటి పార్టీల మధ్యన చిచ్చు పెట్టాలా తద్వారా రాజకీయాల్లో ఈ కుట్ల ప్రయత్నాలు జరగవు ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం మనసుండే ప్రభుత్వం పేదల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం దీన్ని ప్రజలు ఓన్ చేసుకునేందుకే ఇంత పెద్ద మ్యాండెట్ వచ్చింది ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా మీకు అవకాశం లేదని ఘంటాపరంగా చెప్పగలుగుతాను అని చెప్పేసి కూడా చెప్తున్నాం మీరు చేసేటువంటి వెకిలి చేష్టలకు కానీ కుట్రపూరితమైనటువంటి చర్యలకు కానీ మేము వినవము ప్రజాక్షేత్రంలో వాస్తవాన్ని తెలియజెప్పేటువంటి ప్రక్రియ నిరంతరం చేస్తూనే ఉంటామని చెప్పేసి కూడా అంతేకాకుండా పాత్ర మిత్రులు అద్దలైన మామూలుగా నారా లోకేష్ గారు హెచ్ఆర్డి మినిస్టర్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ మన నియోజకవర్గం తరఫున రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏదైతే మొన్న రోజున నేను చెప్తున్నాను మీరు కూడా పాత్రకే మిత్రులు కూడా వచ్చినారు మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ అంతే స్థాయిలో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఈ రెండింటికి ఏదైతే గత ప్రభుత్వం గతంలో మా ప్రభుత్వంలోనే మంజూరైనటువంటి నిధులు పెరిగినటువంటి రేట్ల రీత్యా ఈ రోజున పూర్తి స్థాయిలో పన్నులు పూర్తి కావాలనే ఆలోచనతో మరొక ఏడు కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి తెలియజెప్తుంది దాన్ని ఇరవై నాలుగులోనే నేను రిప్రజెంట్ చేసిన మీరు మనం మొన్న రోజున పోయడం కౌన్సిలర్స్ అందరికీ ఇరవై నాలుగులోనే నేను వారి దృష్టికి తీసుకుపోయినా ఈ రోజున పరిపాలనలో ఎంత పారదర్శకత తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానం ఉందో నారా లోకేష్ గారికి వీళ్ళందరూ కూడా నేను కూడా చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నాను మామూలుగా ఒక గ్రీవెన్స్ ఇస్తే దాని మీద ఒక లెటర్ రాసి గమనైపోతాను కానీ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు ఒక రిపోర్ట్ ఇచ్చినట్టు ప్రతి ఎమ్మెల్యే కూడా నాతో పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా మేము ఏదైనా మా సైడ్ నుంచి గ్రీవెన్సెస్ ఇచ్చుంటే కాన్స్టెన్సీవి ఒక ఫార్మాట్ చేసి ఇంత అకౌంటబులిటీ ఇంత బాధ్యతగా ఒక అకౌంటబులిటీ ఉండే రకంగా మేము పదిహేను ఫిర్యాదులు మొత్తం ఇచ్చున్నాం దాంట్లో పాజిటివ్ ఒకటి మిగతావి తొమ్మిది నెగిటివ్ ఐదు ప్రాసెస్లో ఉన్నాయి ఫిర్ దాంట్లో ఉన్నాయి నెగిటివ్ అంటే మీరు మళ్ళీ అనుకోవచ్చు ఏమన్నా అభివృద్ధిగా అభివృద్ధి పని పనులు ఏమన్నా ఆయన చేయను అని చెప్పినాడు ఆయన అవన్నీ ఏం కాదు మీకు అది కూడా ఫార్మాట్ చెప్తాను దీంట్లో డేటా మొత్తం ఉంది దీంట్లో మిగతావన్నీ కూడా ఎవరో టీచర్లు వాళ్ళు వీళ్ళు ట్రాన్స్ఫర్ కోసం నా దగ్గర లెటర్ తీసుకుపోయినవి వాళ్ళు ఇచ్చుకుంటారు ఆ ట్రాన్స్ఫర్లలో నెగిటివ్ వచ్చినవి తొమ్మిది ఉన్నాయి అది మాకు వారి వ్యక్తిగా తరు కొంతమంది టీచర్లు వాళ్ళు ట్రాన్స్ఫర్లు కావాలని చెప్పేసి ఇంటర్ డిస్ట్రిక్ట్ కానీ జోన్లో నుంచి ఇంకో జోన్ కానీ అడిగేది అంతేగాని మేము అడిగిన దాంట్లో రిక్వెస్టింగ్ ఫర్ హార్బుల్ హాన్రబుల్ మినిస్టర్ ఫర్ మైనార్టీస్ వెల్ఫేర్ టు శాంక్షన్ సెవెన్ ఫోర్స్ అడిషనల్ గ్రాంట్ ఫర్ కంప్లీషన్ ఆఫ్ ఇన్కంప్లీట్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఫర్ మైనారిటీ బాయ్స్ ఎట్ కద్రీ ఎట్ దిస్ అర్లీటెస్ట్ పాజిటివ్ దీన్ని సంబంధిత మంత్రి ఇరవై నాలుగు ఎనిమిదో ఎనిమిదోళ్లలోనే ఫార్వర్డ్ చేయడం జరిగింది రిమార్క్స్కి వచ్చిన యాక్షన్ టేకర్కి వచ్చిన దగ్గరికి ద సెక్రటరీ ఏపీఆర్ యాజ్ బిఎమ్ రిక్వెస్టెడ్ టు టేక్ నెసరీ యాక్షన్ ఇన్ మ్యాటర్ వైట్ లెటర్ నెంబర్ ఎయిట్ ఎయిట్ ట్వంటీ త్రీ వన్ ట్వంటీ ఫైవ్ ఇది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ నిధులు విడుదల చేయడం ఇదే కాకుండా మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కూడా కోరినా ఇది డిలే అయింది అన్న తర్వాత మళ్ళీ నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారిని కూడా మళ్ళీ నాకు తెలియదు నిధులు మందులు చేయమంటే వెను వెంటనే సెకండ్ కూడా ఆలోచన చేయకుండా నిధులు విడుదల చేయమని చెప్పి మీకు అందరికీ చెప్పిన ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి తొందరలోనే దానికి ఎక్స్ట్రా బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు పూర్తి చేస్తున్నామని చెప్పేసి కూడా వచ్చే అకాడమిక్ ఇయర్కి అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా